తెలియక మూలుగుతూ కన్నీరు కారుస్తూ ఎవరికి చెప్పుకోలేని బాధతో నువ్వు కుమిలిపోతున్నావేమో, ఆరాటపడుతున్నావేమో. ప్రభువా, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి, ఇంకెప్పుడు నన్ను దీవిస్తావయ్యా, అయ్యా నాకు నీవు తప్ప దిక్కెవరున్నారయ్యా అని ఏడుస్తూ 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 ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఒంటరిగా నలిగిపోతున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నా బిడ్డా, నిన్ను విడువను, ఎడబాయను. ఎవ్వరు నీ చెయ్యి విడిచిపెట్టినా నేను విడిచిపెట్టే దేవుడను కాను అని చెప్పి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు గనక ఈ మాట వినగలిగితే, ఎక్కడైతే కన్నీరు గారుస్తున్నావో అక్కడే నీ కన్నీళ్లు తుడుచుకొని, అయ్యా నాతో మాట్లాడినందుకు వందనాలు, అయ్యా నన్ను ధైర్యపరిచినందుకు వందనాలు, ఈ మాటలు పట్టుకొని నేను నిలబడతానయ్యా అని గనక నిలబడగలిగితే నిన్ను నా దేవుడు నిలబెట్టబోతున్నాడు.